తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రిక ఆంధ్రజ్యోతి నిన్న అంటే పదిహేనవ తారీఖున మైనింగ్ డాన్ పేరుతో ఒక కథనాన్ని ప్రచురించింది. ఆ కథనంలో తెలుగుదేశం పార్టీ సంబంధించి పెద్ద ఒక గనుల కుంభకోణం జరుగుతున్నట్టుగా ప్రొజెక్ట్ చేసింది. అయితే దాని ప్రొజెక్షన్ వేరేగా ఉంది. ఎవరో ఒక వ్యక్తి వచ్చి అక్కడ పెత్తనం చలాయిస్తున్నాడు అధికారుల మీదను కంపెనీల మీద. చంద్రబాబు నాయుడికి తెలిసి కూడా మందలించినప్పుడు కూడా అతను ఆగలేదు, అతను చేస్తేనే చేస్తున్నాడు అని చెప్పి ఒక కథనాన్ని ప్రచురించింది. చాలా ఆశ్చర్యంగా. ఒక రకంగా చూస్తే ఇది ఒక మైనింగ్ కుంభకోణం. అతను మొన్నటిదాకా చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్, నేడు గనుల శాఖలో రాజాదిరాజుల అజయ్. అజయ్ అనే వ్యక్తి కన్ను పడిందంటే ఏదో కంపెనీకి మూడినట్టే. ముందు విజిలెన్స్ దాడులు చేయిస్తాడు, ఆ పైన సెటిల్మెంట్ చేసుకుంటాడు. ఆ సెటిల్మెంట్లో కంపెనీలో వాటాలు అడుగుతాడు, లాభాల్లో వాటాలు అడుగుతాడు, మొత్తంగానే ఒక్కోసారి మొత్తంగానే హస్తగతం చేసుకుంటాడు. వీటిలో ఏది దొరికితే చేయాల్సిందే, లేదంటే కంపెనీ మూసుకోవాల్సిందే. ఉత్తరాంధ్రలో పెద్దల పేరుతోనే నయాదందా. విషయం తెలిసి ముఖ్యమంత్రి సీరియస్, అయినా ఆగని దూకుడు, వేరే దారిలో డీలింగ్స్. ముఖ్యమంత్రికి ఈ విషయం తెలిసి అతన్ని కట్టడి చేసినప్పుడు కూడా అతను ఆగట్లేదు, అతనికి ఆఫీసర్లు సహకరిస్తున్నారంటే దాని మీనింగ్ ఏంటి అసలు? రేపు నలభై అరవై నాలుగు కంపెనీలు విజిలెన్స్ రివిజన్ విజిలెన్స్ రివిజన్ కేసుల విచారణ. ఈ మైనింగ్ కంపెనీల మీద విజిలెన్స్ దాడులు జరిగినాయి, దానికి సంబంధించిన కేసుల్ని రివిజన్ చేస్తున్నారు. ఆ రివిజన్ చేస్తున్నప్పుడు ఆయన ఓ మైనింగ్ డాన్, ఆయన కన్ను ఏ మైనింగ్ లీజు పరిశ్రమపై పడినా యజమానికి మూడినట్టే. మొదట గనుల శాఖలో అత్యంత కీలకమైన వ్యక్తి ఓ సంబంధిత కంపెనీ ఎండీకి ఫోన్ చేస్తాడు. అంటే గనుల శాఖలో ఉన్న ఒక కీలకమైన ఆఫీసరు వీళ్ళు ఎవరు నిర్ణయించుకున్నారో ఆ ఓనర్కి ఫోన్ చేస్తారు. ఆ తర్వాత వెంటనే మరో అధికారి ఫోన్ చేస్తాడు. సారుకు సంబంధిత మైనింగ్ లీజు పరిశ్రమ కావాలి, మీరు అప్పగించండి, రివిజన్ కేసు మీకు అనుకూలంగా సెటిల్ అవుతుంది అని ఆ ఫోన్లో వాడు చెప్తారు ఆఫీసర్లు ఈ అజయ్ అనే వ్యక్తికి. ఆ మాట విని మైనింగ్ డాన్ చెప్పినట్టు చేస్తే సరి, ఆ కంపెనీలో వాటా లేక లాభాల్లో వాటా, లేదంటే మొత్తంగానే కంపెనీ అప్పగించేయడం. ఇందులో డాన్ ఏది కోరితే అది చేయాల్సిందే, లేదంటే విజిలెన్స్ దాడులు జరిగిపోతాయి. పది కోట్ల నుంచి వంద కోట్ల మేరకు పెనాల్టీ వేస్తారు, కంపెనీ మూసుకోవాల్సిందే. ఇంతకీ ఈ వ్యక్తి ఎవరు? అజయ్ అనే ఈ వ్యక్తి హైదరాబాద్లో చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతా ఉద్యోగాల పేరుతో యువకుల్ని మోసం చేసిన వ్యక్తి. ఆ మోసం చేసిన వ్యక్తి ఆ కేసుల నుంచి ఏదో కింద మీద పడి బయటపడి సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి మకాం మార్చుకుని ఇక్కడ రాగానే ఆయన గనులు ఆకర్షించాయి. ప్రభుత్వంలోని పెద్ద మనుషుల పేర్లతో దీనికోసం వాడుకోవడం మొదలుపెట్టారు. గనుల శాఖలో కీలక ముఖ్య వ్యక్తుల సహకారం ప్రోద్బలంతో వెలుగెలిగిపోతున్నారు. గత ప్రభుత్వంలో భారీ పెనాల్టీకి గురైన గ్రానైట్ కంపెనీల విషయంలో చూడండి, ఈ వార్త సారాంశం ఏంటంటే, అజయ్ అనే ఒక వ్యక్తి, అతను అన్ని తప్పుడు పనులు చేస్తుంటాడు. హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి ఉద్యోగస్తులను యువత పేరుతో ముంచాడు. ముంచొచ్చి ఇక్కడికి వచ్చి కూర్చొని ఏదైతే ఈ గనుల శాఖలో ఉన్న ఏ విజిలెన్స్ దాడులు ఉన్న కంపెనీలు ఉన్నాయో, విజిలెన్స్ కేసులు ఎదుర్కొన్న కంపెనీలు ఉన్నాయో, ఆ కంపెనీలని బెదిరించి ఆ కంపెనీలు వీళ్ళ దారికి వస్తే వీడు చెప్పినట్టు వింటే అందులో వాటాలు ఇచ్చినా లేదా లాభాల్లో వాటాలు ఇచ్చినా, లేదంటే వాళ్ళ వల్లగాక మొత్తం వదిలేసి ఏదో కొద్దో గొప్ప తీసుకుని మొత్తం వదిలేసినా వీళ్ళు అనుకున్నట్టు సెటిల్ అవుద్ది. లేకపోతే ఆ విజిలెన్స్ కేసులలో ఇరుక్కుపోయి వాళ్ళకి పెనాల్టీలు పడి వాళ్ళు మూసుకుంటారు. ఈ రకమైన బెదిరి బెదిరింపులతో మైనింగ్ డాను ఆ అజయ్ అనే వ్యక్తి ఆంధ్రదేశంలో హల్చల్ చేస్తున్నాడంటే ముఖ్యమంత్రికి తెలిసి సీరియస్ అవ్వటం ఏంటి, సీరియస్ అయినా అతను ఆ మాట వినకపోవటం ఏంటి? అదంటే ఏంటిది? ఇది ఒక కుంభకోణం. ముఖ్యమంత్రి లేదంటే మరొక అధికారంలో ఉన్న మరొక కీలకమైన వ్యక్తి, ముఖ్యమంత్రి గారి కొడుకు కానీ ఎవరైనా సరే అండదండలు లేకుండా ఈ అజయ్ అనేవాడు రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున గనులలో గనుల కంపెనీల్ని బెదిరించి ఆఫీసర్ల సహాయంతో వాటిల్లో వాటాలు తీసుకోవడం, కొట్టేయడం చేయగలడా? ఇంత పెద్ద కుంభకోణాన్ని ఒక చిన్న విషయంగా బ్యానర్ హెడ్డింగ్ పెట్టాడు. కానీ ఇంత పెద్ద కుంభకోణం ముఖ్యమంత్రికి తెలియకుండా జరుగుతున్నట్టు, ముఖ్యమంత్రికి తెలిసి మందలించినట్టు చాలా చిన్న విషయంగా ప్రొజెక్ట్ చేశారు. వాస్తవంగా చెప్పాలంటే ఇది ఒక పెద్ద కుంభకోణం.